నరసింహనాయుడు ఈ సినిమా నందమూరి నటనా పటిమకు ప్రదర్శన. మడమ తిప్పడం, వెనకడుగు వేయడం మా వంశంలోనే లేదు అంటూ నందమూరి వంశ ప్రతిష్టను తెరావిష్కరణ చేసినట్లుండే ఈ మూవీకి పోటీగా వచ్చిన సినిమాల వాటి రిజల్ట్ చెప్పే ముందు కొద్దిగా దీని గురించి చెప్పుకుందాం. రెండు వేల ఒకటి జనవరి పదకొండున సంక్రాంతి కానుకగా బాలకృష్ణ డైరెక్టర్ బి గోపాల్ కాంబినేషన్ నుండి ఈ సినిమా వచ్చింది అని చెప్తే తప్పే. వీరిద్దరితో పాటు మణిశర్మ గారి పేరు కూడా యాడ్ చేయాల్సిందే. ఆయనే ఈ సినిమాకి వెన్నెముక. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో పాటలతో ఇప్పుడు తమన్ ఎలా బాలయ్యకు సెకండ్ ఇన్నింగ్స్ కి ఉపయోగపడ్డాడో అప్పుడు మణిశర్మ బాలయ్యకు సూపర్ స్టార్డమ్ తీసుకురావడంలో ఉపయోగపడ్డాడు. చదువు పక్కన పెట్టి ఊరి కోసం నిలబడ్డ ఓ యువకుడు ఎలా తన కుటుంబాన్ని కోల్పోయాడో, ఆ పైన శత్రువుల్ని చెండాడే సింహంలా ఎలా మారాడో అన్నది అద్భుతమైన ఎమోషన్ తో తెరకెక్కించారు. ఇక సినిమాలో నాలుగవ ప్రధాన పురుషులుగా చెప్పుకోవాల్సింది పరుచూరి బ్రదర్స్. కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా అన్నా, నోటితోనేగా చెప్పాను కాలి గోటితో కాదుగా అని చెప్పించిన, నువ్వు గాని నీ వంశంలో ఎవడైనా గాని మొలతాడు కట్టిన మగవాడు ఎవడైనా అనే పవర్ఫుల్ డైలాగ్ బాలయ్యతో చెప్పించిన వారి గొప్పతనం, నమ్మకమే కారణం. ఇంకా బాలయ్యలో ఆ ఫైర్ అంత బాగా ఎలివేట్ అయిందంటే విలన్లో ముఖేష్ ఋషి, జయప్రకాష్ రెడ్డిల ఆహార్యం కూడా బాగా పీక్ లో ఉండటమే. హీరోయిన్లుగా సిమ్రాన్, ఆశాషైని, ప్రీతి జింగానితో బాలయ్య చేసిన కామెడీ, రొమాన్స్ ఇలా నవరసాల్ని మేళవింపజేసుకుంది ఈ నరసింహనాయుడు. ఈ సినిమా కేవలం ఎనిమిది కోట్ల లోపు బడ్జెట్ తో తెరకెక్కి ఏకంగా ఇరవై ఒక్క కోట్ల షేర్ అందుకుని వందకు పైగా కేంద్రాల్లో వంద రోజులు ఆడిన తొలి చిత్రంగా నిలిచి నూట ఐదు కేంద్రాల శతదినోత్సవం, ముప్పై రెండు కేంద్రాల సిల్వర్ జూబ్లీస్ తో బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. బాలయ్య ఈ మూవీకి ఉత్తమ నటుడిగా నంది అవార్డును సైతం దక్కించుకున్నాడు. అలాంటి దీనికి పోటీగా మూడు సినిమాల సంక్రాంతి బరిలోకి దిగాయి. అవేంటో వాటి రిజల్ట్ ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మెగాస్టార్ చిరంజీవి నటించిన మృగరాజు. ఇది నరసింహనాయుడుతో పాటు ఆ ఏడాది రెండు వేల ఒకటి జనవరి పదకొండునే రిలీజ్ అయింది. ఓపెనింగ్స్ విషయంలో బాలయ్యను మించిపోయిన టాక్ పరంగా మిక్స్డ్ టాక్ రావడం, మరోపక్క నరసింహనాయుడుకు బ్లాక్ బస్టర్ టాక్ రావడంతో ఫైనల్ గా ఇది ఫ్లాప్ రిజల్ట్ ను అందుకుంది. కుటుంబ కథా చిత్రంగా వచ్చిన మృగరాజులో చిన్న చిన్న మిస్ అండర్స్టాండింగ్ తో విడిపోయిన జంట ఎలా కూతురు ఓ సింహం ద్వారా మళ్లీ కలిశారన్నది ఎమోషనల్ గా అలరిస్తుంది. ఇందులోనూ సిమ్రానే హీరోయిన్. ఇంకా మరో మూవీ విక్టరీ వెంకటేష్ నటించిన దేవీపుత్రుడు. ఈ సినిమా నరసింహనాయుడు వచ్చిన నాలుగో రోజున అంటే జనవరి పదిహేనున రిలీజ్ అయింది. దేవుడంటే నమ్మకం లేని ఒక ఆర్కియాలజిస్ట్ గా వెంకటేష్ అల్లరి చిల్లరగా తిరిగే మరో క్యారెక్టర్ తో డ్యూయల్ రోల్ చేశాడు. దేవుడంటే విపరీతమైన భక్తితో సౌందర్య పాత్ర ఒక చిన్న పాపతో సినిమాను నడిపించిన విధానం కొత్తగా ఉంటుంది. అయితే ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ఈ సినిమాకు, చిరంజీవి సినిమాకు, బాలకృష్ణ సినిమాకు మూడింటికి మ్యూజిక్ డైరెక్టర్ మణిశర్మే కావడం మరో విశేషం. ఇందులోనూ పాటలు సూపర్ గా ఉంటాయి. మృగరాజులను దుమ్ము దులిపే పాటలు ఇచ్చాడు మణి. ఇంకా మరో మూవీ శివుడు. సురేష్ మెయిన్ లీడ్ లో నటించిన ఈ మూవీ ఫ్యామిలీ ఎంటర్టైనర్ కాగా చెల్లి సెంటిమెంట్ తో ఉంటుంది. కానీ ఈ మూవీ కథనం బొత్తిగా బోరింగ్ గా ఉండడం, మరో పక్క సరైన ప్రమోషన్స్ లేకో, ఇంకో పక్క పెద్ద హీరోల దాటిన ఎదుర్కొనకు గాని భారీ పరాజయాన్ని చూసింది. ఇలా నరసింహనాయుడుతో పోటీగా వచ్చిన ఈ సినిమాలో ఏది కూడా దాన్ని దాటిగా నిలబడలేకపోయింది. సో బాలయ్య సోలో విన్నర్ గా నిలిచాడు.